ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట, అలాగే మా నూతన ప్రార్థన మందిరం తరపున మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలండి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిరోజు కూడా ఏదో ఒక వాక్య భాగం చేత మనల్ని బలపరుస్తూ, మన ఆత్మీయ జీవితాన్ని కడుతూ, ఆయనతో అంటుకొట్టుకునే జీవితాన్ని దేవుడు మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు. అలాగే ఈ పూట ఈ రోజున కూడా మనము ఆశీర్వాదకరంగా, మేలుకరంగా జీవించాలని, దేవునికి నమ్మకమైనటువంటి వ్యక్తులుగా మనం ఉండాలని ఈ పూట కూడా పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్య భాగాన్ని మనకు చూపిస్తూ ఉన్నాడు. అయితే ఆ వాక్య భాగం ఏంటి, అందులోని సారాంశం ఏంటో ఈ పూట మీ దగ్గర ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం రండి. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ప్రేమైన సహోదరి సహోదరుడా, ఈ పూట చదువుకున్నటువంటి వాక్యం యొక్క సారాంశం ఏంటంటే, తండ్రి ప్రేమ మనలో ఉండకపోవడానికి గల కారణాలు పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమే, దేవునికి మనము దూరం అయిపోతున్న సందర్భాలను తెలియపరుస్తున్నాడు. ఈరోజు చాలా మంది తెలియకోకుండానే దేవునికి ఎంతో మంది దూరం అయిపోతున్నారు. దేవునితో సంబంధాలు తెగిపోతూ ఉన్నాయి. ప్రార్థన జీవితాన్ని వదులుకుంటున్నారు. ఆయన సహవాసాన్ని విడిచిపెట్టి మరొక్కరి సహవాసాన్ని కోరుకుంటున్నారు. ఎందుకు ఇలా కోరుకుంటున్నారు? ఎందుకు ఇలా దేవునితో ఉండక దేవునిని విడిచిపెట్టి ఆయనతో ఉన్నటువంటి ఆత్మీయ బంధాన్ని తెంపేసుకుంటున్నారంటే, లోకంలో ఉన్నటువంటి ఆశలు, లోకంలో కలుగుతున్నటువంటి పాపము, లోకంలో ఉన్నటువంటి చెడు వ్యసనాలు, లోకంలో కలుగుతున్నటువంటి సుఖభోగాలను చూసి ప్రతి మానవుడు కూడా వాటికి చలించిపోతున్నాడు, వాటికి అట్రాక్షన్ అయిపోతున్నాడు, వాటికి ఆకర్షితులు అవుతున్నారు. అందుకే ఈరోజు దేవుడు ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. అయ్యో, నేను మీ కొరకు రక్తం కార్చి, మీ కొరకు సిలువలో మరణించి, సిలువను మోసి కొరడాలు కొట్టించుకొని ఇంతలా చేస్తే మనం ఏం చేస్తున్నామో తెలుసా? ఆ దేవుణ్ణి తృణీకరిస్తున్నాము. ఆ దేవుణ్ణి విడిచిపెట్టి మరొకరిని వెంబడిస్తూ, మరొకరి కొరకు పాకులాడుతూ, మరొకరితో సహవాసాన్ని మనము రోజు రోజుకు పెనవేసుకొని దేవుని రోజు రోజుకు కూడా దూరం పెట్టేసి దేవుని ప్రేమకు మనము దూరం అయిపోతున్నాము. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందుకే పరిశుద్ధాత్మ దేవుడు తన మనసులో ఉన్నటువంటి మాటను ఈరోజు ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. ఏంటి?
మన దూరము ఉండకూడదు. నువ్వు ఒకవేళ దేవునికి దూరం అయిపోయి, నువ్వు ఒకవేళ దేవునితో కాదనుకొని, ఒకవేళ దేవుని సహవాసం వదిలిపెట్టి, ఒకవేళ ప్రార్థన వదిలిపెట్టి, నువ్వు లోకంలో ఉన్న వాటి కొరకు పరుగులు పెడుతూ, లోకంలో ఉన్నటువంటి ఆశలన్నిటి కొరకు నువ్వు ఆశపడుతూ, వాటివే బాగున్నాయి, అవే సంతోషాన్నిస్తాయి, అవే బాగా చేస్తాయి అని నువ్వు నమ్మి లోకం కొరకు పరుగులు పెడుతూ లోకంలో ఉన్న అన్ని అలవాట్లను కూడా నువ్వు చేసుకొని రోజు రోజుకి దిగజారిపోతూ చివరిగా నువ్వేమైపోతున్నావంటే నరకానికి పాత్రుడవవుతున్న విషయాన్ని మర్చిపోతున్నావు. ప్రేమైన సహోదరి సహోదరుడా, ఆలోచన చేయి. నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు, సాతానికి మరింత దగ్గరమైపోతున్నావు, చెడు వ్యసనాలకు దగ్గర అయిపోతున్నావు, చెడు స్నేహితులకు దగ్గర అయిపోతున్నావు, చెడు వాటిని నీ హృదయంలో నాటుతున్నాడు దుష్టుడు. వాటిని పెరికివేయడం నీ చేత కాదు, నీ వల్ల కాదు. మరి ఎలా? నీవు గనుక మరలా దేవుని దగ్గరకు వచ్చి ఈ లోకంలో ఉన్న ఆశలన్నిటిని విడిచిపెట్టి, ఈ లోకంలో కలుగుతున్నటువంటి పాపము అన్నిటిని విడిచిపెట్టి, ఈ లోకంలో ఉన్నటువంటి సంతోషాన్ని అన్నిటిని వదులుకొని దేవుని కొరకు నువ్వు బ్రతుకుతే ఆ దేవుడు నిన్ను మరలా తన ప్రేమ చేత కప్పుకుంటాడు, మరలా తన ప్రేమ చేత నిన్ను కాపాడుకుంటాడు, మరలా తన ప్రేమను నీకు పంచుతాడు. అందుకే ప్రేమైన సహోదరి సహోదరుడా, చూడండి, ఒక వ్యక్తి కూడా తొలి దినాలలో, తొలి రోజులలో తను దేవుని చెంతకొచ్చి తనకొచ్చిన రోగానో, తనకొచ్చిన కీడునో, తనకొచ్చిన సమస్యనో, తనకొచ్చిన బాధను బట్టో దేవుని పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించి ఏడు చేర్చి పెట్టినప్పుడు దేవుడు అతని వైపు చూచి అతను కలిగినటువంటి ఆ సమస్యలన్నిటిని తొలగించాడు. తొలగించిన తర్వాత ఆ వ్యక్తి ఎంతో కృతజ్ఞతగా దేవుని దగ్గర నిలబడి దేవుని సంఘంలో అంటు కట్టుకొని జీవిస్తూ ఉన్నాడు. అయితే అలాగున ఓ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు గడిచేపాటికి ఏమైపోతుంటే మానవుడు దేవుని దగ్గర లోకంలో ఉన్నది రెండింటిని కూడా క్యాల్కులేషన్ వేసుకొని లోకంలో ఉన్న వాటి కొరకే అట్రాక్షన్ అయిపోతున్నాడు, ఆకర్షితులు అవుతూ ఉన్నారు. దాని కొరకే దేవుని వదిలిపెడుతున్నారు, దాని కొరకే పాపము కొరకే, చెడు వ్యసనాల కొరకే దేవుని వదిలిపెట్టి, సంఘాన్ని వదిలిపెట్టి, సేవకుని మర్చిపోయి, విశ్వాసులను వదిలిపెట్టి, ఆత్మీయ జీవితాన్ని, భక్తిని విడిచిపెట్టి తమ మార్గాన్ని లోకంలో కలుగుతున్న ఆశల వైపు పరిగెత్తుతున్నారు. అలా పరిగెత్తడం ద్వారా ఎంతగా మనం నష్టపోతామంటే, మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ ఉంటది కదండి, ఆత్మను దేవుడు తీసుకెళ్ళి ఎక్కడ వేస్తాడంటే నరకంలో వేస్తాడు. అంటే సాతాను నిన్ను నరకానికి లాక్కపోతూ ఉంటాడు. అందుకే నువ్వు నరకంలో పడకూడదని దేవుని కోరిక, నువ్వు నరకంలో ఉండకూడదని దేవుని ఆశ. అందుకొరకే 2024 సంవత్సరాల క్రితమే ప్రభు నీ కొరకు నా కొరకు ఈ భూలోకం మీదకి వచ్చి శరీరధారిగా నిలుచుండి 33.5 సంవత్సరాల పాటు ఆయన సేవలుండి నడి వయసులో 33.5 సంవత్సరాలలో ఆయన సిలువను మోస్తూ కఠినమైనటువంటి చిత్రహింసకు గురై చివరిగా నీ కొరకు నా కొరకు ప్రాణత్యాగం చేసి మరలా మూడో దినం లేచి నీకు ఒక కొత్త జీవితాన్ని ఇక్కడ చనిపోయిన తర్వాత ఆ రాజ్యము పరమరాజ్యంలో నువ్వు ఉండుట కొరకు ఆ విధంగా దేవుడు నలిగి విసికి హింసకు గురై ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. అలాంటి దేవుణ్ణి నువ్వు వదిలిపెట్టుకోవద్దు, అలాంటి దేవుణ్ణి నువ్వు మర్చిపోవద్దు, అలాంటి దేవుణ్ణి నువ్వు మానుకోవద్దు. ఆ దేవుడు నీకు జీవమై ఉన్నాడు, మార్గమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, అన్నీ ఒక మాదిరికరంగా ఉన్నాడు. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరుడా, దేవుని కొరకు నువ్వు బ్రతుకు. దేవుడు నిన్ను అన్ని విధాలుగా ఆదుకుంటాడు. దేవుని ప్రేమ మరింత దగ్గరగా నువ్వు కా, ఆయన ప్రేమ తప్పక నీలో నిలిచి ఉంటుంది. ఈ వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.